ఆ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉన్నారో వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఆ, అంగన్వాడీ టీచర్తో పాటు వెళ్ళి వారి యొక్క ఫుడ్ డైట్ ఫైవ్ టైమ్స్ తినాలని చెప్పి చెప్పాల్సింది. కొత్తవి వాళ్ళకి ఏవైతే ప్రైవేట్ ప్లే స్కూల్లో ఏవైతే నేర్పిస్తారో అవన్నీ కలిపి ఒక మెటీరియల్ తయారు చేసి విప్రో అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ వాళ్ళు ఏదైతే రా అన్ని డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న మెటీరియల్ తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకి ట్రైనింగ్ పెడుతుంది. ఆ ట్రైనింగ్ తర్వాత వచ్చిన ఈ మెటీరియల్, ఆ మెటీరియల్ ద్వారా పిల్లలకి కొద్ది కొత్తవి నేర్పించడానికి, ఏదో రోజు ఈ ఆల్ఫాబెట్లో number one two three A B C D అని కాకుండా కొత్త కొత్త ప్లే ఐటమ్స్ చూసాను. ఇప్పుడు నేను చూశాను ప్రొఫైల్ బ్యాగ్ అనే ఒకటి ఒకటి పెట్టారు. ప్రతి పిల్లవాడు ఏమేం చేస్తున్నాడో ఆ బ్యాగ్లో పెడుతున్నారు. ఇంకొకటి టాయ్స్ కార్నర్ పెట్టారు. మీరు బయట స్కూల్కి వెళ్ళినా ప్లే స్కూల్కి వెళ్ళినా టాయ్స్ కార్నర్ ఉంటుంది, అదే టేక్ టాయ్స్ కార్నర్ ఉంది, కలర్స్ కార్నర్ ఉంది, బర్త్డే కార్నర్ ఉంది, ఇంకొకటి రెండు ఆ, సృజనాత్మక కార్నర్ ఉంది, ఎమోషన్స్ ఎమోషన్స్ మీద కూడా ఒక కార్నర్ ఉంది, ఉంది డాల్ హౌస్ కూడా ఉంది. సో అన్నీ కూడా ప్రైవేట్ ప్లే స్కూల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో మీరు కొద్దిగా పిల్లల్ని వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారో కొద్దిగా గమనిస్తూ ఉండండి. ఫుడ్ పెట్టట్లేదు, లేకపోతే మీ పిల్లవాడు తినట్లేదు, టైంకి తినట్లేదు, అదైనా చూసుకోవాలి, గమనించాలి. ఇంట్లో అయినా తినకపోవచ్చు, అంగన్వాడీ సెంటర్లో పెట్టింది కాకుండా ఇంట్లో కూడా మీకు ఇచ్చిన బాలామృతం అవన్నీ కూడా పెట్టాలి. బి ఈరోజు బచ్చన్నపేట మండలం కొన్ని అంగన్వాడీ సెంటర్స్, త్రీ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ. సో త్రీ సెంటర్స్లో కంబైన్డ్గా ఈరోజు అక్షరాభ్యాసం అనేది ఈరోజు వాళ్ళ యొక్క పేరెంట్స్ సమక్షంలో అండ్ అంగన్వాడీ టీచర్స్ అండ్ సిబ్బంది సమక్షంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి అంగన్వాడీ కేంద్రం మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎక్కువ ఫోకస్ అటెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఇంత ముందున్న పద్ధతి కంటే ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ ప్లే స్కూల్స్లో ఏవైతే ట్రెడిషనల్ లెర్నింగ్ మెథడాలజీ ఉందో వాటిని ఇన్కార్పొరేట్ చేసుకుంటూ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ మరియు రిలయన్స్ అండ్ అదర్ ఎన్జిఓస్ వాళ్ళందరూ వివిధ రాష్ట్రాల్లో ఏవైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటూ ఒక బెస్ట్ కరికులం అనేది మన స్టేట్ గవర్నమెంట్ అనేది మీరు ప్లాన్ చేయడం జరిగింది. సో ఆ కరికులంలో భాగంగా ఆల్ అంగన్వాడీ టీచర్స్ అందరికి కూడా లాస్ట్ వన్ మంత్లో అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇంత ముందున్న ట్రెడిషనల్ మెథడాలజీకి ఇప్పుడు చాలా కొత్త ప్లే స్కూల్స్ ఎంతైతే పిల్లల్ని సోషల్ స్కిల్స్ పెంచుకుంటూ చిన్న పిల్లలకి అన్ని నార్మల్ మెథడాలజీ కాకుండా కొద్ది కొత్తదనంగా ఈ యొక్క సెంటర్స్ని ప్లాన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రతి అంగన్వాడీ సెంటర్ పేరు కూడా పూర్వ ప్రాథమిక శిక్షణా కేంద్రం, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తూ, ఇంతకుముందు అంగన్వాడీ సెంటర్స్ ఓన్లీ న్యూట్రిషన్ ఫుడ్ అనే కాకుండా ఇప్పుడు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ పిల్లలకి నేర్పించడానికి కూడా ఫోకస్ చేస్తున్నాం. సో నా యొక్క రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న పేరెంట్స్కి, తల్లిదండ్రులందరికీ కూడా దయచేసి మీ నియరెస్ట్ అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. న్యూట్రిషియస్ ఫెసిలి ఫెసిలిటీ కూడా ఉంది. ఎగ్స్ కూడా మార్నింగ్ పెడుతున్నాము, ఫుడ్ కూడా పెడుతున్నాము. అండ్ వాళ్ళ యొక్క మానిటరింగ్ కోసము ఆ బాలామృతం అండ్ బాలామృతం ప్లస్ కూడా ఇస్తున్నాము. శామ్ మ్యామ్ పిల్లలైతే మనము హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కోఆర్డినేషన్ చేసుకుంటూ వారి యొక్క హెల్త్ ఇష్యూస్ కూడా చూస్తున్నాము. సో అన్ని విధాలుగా ప్రభుత్వం అనేది చిన్న పిల్లలు ఆ అంగన్వాడీ సెంటర్స్ మీద ఫోకస్ పెంచడం జరిగింది. సో దయచేసి ప్రైవేట్ యాజమాన్యాల యొక్క వారి యొక్క ఆకర్షించే వాటిని దూరంగా ఉండి మీ యొక్క నియరెస్ట్ అంగన్వాడీ సెంటర్స్లో అందరూ కూడా చేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.